ఆయన దగ్గరకు వచ్చేటప్పుడు ఆయన మేలు చేస్తాడు అనే నమ్మకంతోనే రావాలి. మళ్ళా పొరపాటు పడొద్దు. పొరపాటు పడ్డావో నువ్వు నీ సమస్యలు నిన్ను వెంటాడుతూనే ఉంటాయి. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచి ఎవడైనా నువ్వు కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రములో పడవేయబడమని, నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడి నీ ముందున్నటువంటి అడ్డుబండ, నీ ఆశీర్వాదమునకు అడ్డుబండ, నీ కాపురంలో ఒక అడ్డుబండ, నీ పిల్లల అభివృద్ధిలో ఒక అడ్డుబండ, నీ రాబడికి ఒక అడ్డుబండ, ఏదో ఒకటి అడ్డుపడుతుంది. ఈ అడ్డుబండలు నిన్ను అడుగు ముందుకు పడకుండా, నిన్ను అభివృద్ధి చెందకుండా, నిన్ను ముందుకి సాగనీయకుండా, నీ కాపురంలో, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లల బ్రతుకుల్లో ఏదైతే అడ్డుబండగా ఉన్నదో ఆ అడ్డము వచ్చిన ఆ కొండ యేసు నామములో నీవు లయమైపోవుదువు గాక, నీవు అసలు కనబడకపోవుదువు గాక అని నీ హృదయములో బలమైన విశ్వాసాన్ని నింపుకొని అది సముద్రంలో పడవేయబడును గాక అంటే దాని అర్థం ఏంటి తెలుసా? సముద్రములో వేయబడినది మరలా తిరిగి నీకు కనబడదిక. అంటే నీవు విశ్వాసముతో దేవుని యందు విశ్వాసముంచి ఆయనను గనుక నీవు అడిగితే, ఏది అనుమానం లేకుండా, అపనమ్మిక రాకుండా నీవు గనుక విశ్వాసముతో దేవుణ్ణి అడిగితే ఆయన నీ ముందున్న సమస్యను నీ కన్నులకు మళ్ళా కనబడనంత స్థితిలో దానిని నీకు దూరం చేసేస్తాడు. ఇంక అది కనబడదు ఇక. ఎప్పుడు నువ్వు దేవుని శక్తిని పొందుకున్నప్పుడు.
Siluva Mission వారిచే నిర్వహించబడుచున్న మహాప్రార్థనా పండుగలు ఏప్రిల్ 23, 24, 25 తేదీలలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం STBC college ground, railway station దగ్గర, కర్నూలు. పూర్వ దినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోనూ దేవుని బిడ్డల క్షేమం కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత 20 సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసం ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షింపబడుచున్నారు.
రండి, మీ జీవితాల్లో నూతన ఉజ్జీవమును, ఒక ఉజ్వల భవిష్యత్తును, అద్భుత ఆశీర్వాదాన్ని దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి. వచ్చు వారందరి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు, పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాల్ బోయాజు గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాస్టర్ శామ్యూల్ పాల్ గారు, పాల్ గిద్యోన్ గారులచే శక్తివంతమైన స్తుతి ఆరాధన నిర్వహించబడును. మీ సమస్త పాపశాప దోషముల నుండి విడుదల పొందాలని ఆశపడితే ఇంతకు ముందెన్నడూ కని విని ఎరుగని ఈ ప్రార్థనలో కుటుంబాలతో కలిసి రండి, దేవునిచే దీవించబడండి. కర్నూలులో ఏప్రిల్ 23, 24, 25 తేదీలలో మంగళ, బుధ, గురువారములలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు జరిగే ఈ మహా ప్రార్థనలలో తప్పక పాల్గొనండి. స్థలం STBC college ground, Kurnool. నడికుడిలో మే నెల 1, 2, 3 తేదీలలో అనగా బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం 10 గంటలకు తిరిగి సాయంత్రం 6 గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం యెరూషలేము శాల, దాచేపల్లి మండలం, మార్కెట్ యార్డు దగ్గర, నడికుడి. ఏ భేదమును లేదు, అందరూ ఆహ్వానితులే. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. అనంతపురంలో ఏప్రిల్ 22వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో ఏప్రిల్ 23వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం star event hall, Chenugonipalli road, Gadwal. పెద్ద డోర్నాలలో ఏప్రిల్ 25వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
నాకు 4 సంవత్సరాలుగా బాబు ప్రెగ్నెంట్ 9 నెలలు ఉన్నప్పటి నుంచి బొడ్డు నొప్పి ఉండేది. 4 సంవత్సరాలుగా చాలా నొప్పితో బాధపడ్డాను. అయ్యగారితో ప్రార్థన చేపించుకోగా బొడ్డు నొప్పిని, నా ఒళ్ళులో ఉన్న నొప్పులన్నిటినీ దేవుడు తీసేసి స్వస్థపరిచాడు. అలాగే మేము 5,000 కానుకీగా మా కుటుంబంలో దేవుడు ఎంతో సమృద్ధిని సహాయం చేశాడు. అలాగే నా భర్త త్రాగుచుండగా నా భర్తను మార్చి ఎంతో దేవుడు మా కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మదిని ఇచ్చాడు. నా పిల్లలకు, నాకు, నా భర్తకు సంపూర్ణ ఆరోగ్యం దేవుడిచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుని కనపరుద్దాం.